హాయ్ ఫ్రెండ్స్, పిల్లల కోసం అయితే Big Bazaarకి వెళ్ళాము shopping కోసము. తినడానికి ఏం లేవు ఇంట్లో అంటుంటే పాప స్కూల్ నుంచి వచ్చేసరికి సర్ప్రైజ్ ఇద్దామని అన్నీ తీసుకొని వచ్చేసాను. ఇది బిల్ అనమాట. మామ్స్ మ్యాజిక్ బిస్కెట్స్, ఇది జస్విక్ అయితే చాలా ఇష్టం. ఇది మామ్స్ మ్యాజిక్, ఇది మామ్స్ మ్యాజిక్, ఇది బిస్కెట్స్. అన్ని బిస్కెట్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. చాక్లెట్స్ పెద్దగా తినరు, బిస్కెట్స్ బాగా తింటారు. ఇవి పొటాటో చిప్ చిప్స్ లాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. చాక్లెట్స్ అయితే తక్కువ, చాక్లెట్స్ ఎక్కువ అయితే ఏం తీసుకోలేదు. Happy happy biscuits, Jim Jam, Good Day, ఇవి అవి. ఇదైతే ఆల్రెడీ జస్విక్ అక్కడే బిల్ వేసుకొని తినేసినాడు ఓపెన్ చేసి టూ బిస్కెట్స్. ఇవి కుకీస్, ఈ కుకీస్ చాలా బాగుంటాయి. ఇవైతే నా కోసమే తీసుకున్నాను, పిల్లల కోసం కాదు. అన్నీ బిస్కెట్సే, ఆల్మోస్ట్ ఎక్కువ బిస్కెట్సే ఉన్నాయి, ఏం ఎక్కువ పెద్దగా ఏం తీసుకోలేదు. ఫ్రూటీ మంచ్ మ్యాక్స్ చాలా బాగుంటుంది చాక్లెట్. ఇది బేబీ క్రీమ్ అనమాట, జస్విక్ కోసము. స్కిన్ కొంచెం సాఫ్ట్గా అలా ఉంటుందని తీసుకున్నాను, బాగుంటుంది. ఇది నరిషింగ్ మాయిశ్చరైజింగ్ క్రీము, చాలా బాగుంటుంది పిల్లలకి కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చి చైత్ర కోసం పిగ్గీ బ్యాంక్ తీసుకున్నాను, మనీ ఎత్తి పెట్టుకుంటానని చెప్పింది. సో చైత్ర కోసం పిగ్గీ బ్యాంక్ తీసుకున్నాను. ఇందులో ఎన్ని రోజులు ఎత్తి పెడుతుందో చూద్దాం. బాగా ఇందులో ఇది నిండిపోయేంత వరకు ఎత్తి పెడితే మళ్ళీ ఒక వీడియో చేస్తాను, ఎంత ఎత్తి పెట్టిందో మీకు చూపిస్తాను. Next dark fantasy, Chaitra favourite cookies ఇవి. ఇవి చియా సీడ్స్ నా కోసం. చైత్ర కోసం వాటర్ బాటిల్ ఒకటి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి టూ బాటిల్స్, కానీ అవి పాతవి అయిపోయినాయంట, కొత్తది కావాలంటే ఇది తీసుకున్నా. ఇది బడ్జెట్లోనే వచ్చింది, వన్ ఫిఫ్టీ ఫైవ్కి మంచి క్వాలిటీనే. అంటే Big Bazaar rate one seventy నైన్లోంచి one fifty ఫైవ్కి మనకి ఆఫర్ ఇస్తారు Big Bazaar వాళ్ళు. పర్లేదు, ఆన్లైన్లో చూశాను, ఇది త్రీ హండ్రెడ్ అలా ఉంది, పర్లేదు. మీకు ఇది కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఇవి చిన్న చిన్న చెప్పులు అనమాట, జస్విక్ చూస్తానే నచ్చినాయి, బాగున్నాయి, జస్విక్ కోసం తీసుకున్నాము. తర్వాత ఇది హాఫ్ తాగేసాడు వాడు అక్కడే ఫ్రూటీ. ఇది హెయిర్ ఆయిల్, స్నాక్స్ కోసం పాపకి స్కూల్కి స్నాక్స్ బాక్సెస్ లాగా ఉంటాయనేసి ఇవి తీసుకున్నాను. ఇది ఇదైతే బాగా నచ్చింది, బుజ్జిగా ఉంది. కింద ఏమైనా స్నాక్స్ పెట్టి కర్రీస్ లాగా వేయచ్చు పాపకి. సో ఇది నచ్చింది. ఇది ఆల్మోస్ట్ వన్ ఎయిటీ నైన్ పడింది, పర్లేదు స్టీల్లో పెట్టచ్చు. ఇవి కూడా బాగున్నాయి, మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు స్నాక్స్గా. నేనైతే స్నాక్స్ కోసం తీసుకున్నాను. సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది, వర్త్ అనిపించింది, బాగుంది. ఇది మళ్ళీ గుడ్ డే బిస్కెట్స్, నాప్కిన్స్. స్కూల్కి వెళ్ళినా బయటకు వెళ్ళినా పిల్లలతో నాప్కిన్స్ కంపల్సరీ ఉండాలి కదా, సో మంచివి. వెళ్ళినప్పుడల్లా అయితే నాలుగైదు తీసుకుంటూనే ఉంటాను. ఇది ఒకటి, ఇవి బాగా నచ్చినాయి, ఇవి అందుకని త్రీ కలర్స్ తీసుకున్నాను ఇందులో. ఇవి బాగుంటే ఇవి త్రీ తీసుకున్నాను. ఇవి Fuse chocolates, Dairy Milk Crispello. మీకు ఒకటి చూపిస్తాను ఆగండి. ఇవి చూసారా, చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, చింతపండు పుల్లలు అంటారు కదా అవి. ఇప్పుడు ఇలా వస్తున్నాయి, చాలా చోట్ల ఉన్నాయి, చూశాను, చాలా బాగున్నాయి తింటుంటే. చిన్నప్పుడు మనం రోట్లో వేసి దంచి తినేవాళ్ళము, ఇప్పుడు అంత టైం కూడా ఉండదు. ఇవి ఇలా వస్తున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. Big Bazaar కి వెళ్ళినప్పుడల్లా నేను ఒక ఫైవ్ are six తెచ్చుకుంటూ ఉంటాను. ఇవి స్పూన్స్ అనమాట. స్కూల్కి ఎన్ని స్పూన్స్ పెట్టి పంపించినా కూడా పోగొట్టుకొని వస్తూనే ఉంటుంది. సో మళ్ళీ ఇప్పుడు తినడానికని మళ్ళీ ఒక ఫైవ్ స్పూన్స్ తీసుకున్నాను. పెద్ద కాస్ట్లీ ఏం కాదులేండి, లెవెన్ రూపీస్ పడినాయి ఒక్కొక్కటి. డైరీ మిల్క్ క్రిస్పెల్లో, ఇది కూడా యూనిబిక్, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇంకోటి కూడా ఫైవ్ అనుకున్నాను, సిక్స్ తీసుకున్నాను. ఇది క్యారీ బ్యాగ్ అనమాట. పాతది ఉంది కానీ అది వాష్ చేసి వాష్ చేసి లోపలంతా ఊడిపోయింది. సో ఇది తీసుకున్నాను. స్నాక్స్, వాటర్ బాటిల్ అన్నీ పెట్టచ్చు కదా అని స్నాక్స్ ఎన్ని పెట్టినా పట్టుకోవడానికి వీలుగా ఉంటుందని తీసుకున్నాను. ప్రజెంట్ ఉండేదైతే అన్నీ పట్టడం లేదనమాట. ఇంకోటి పాడైపోయింది, వన్ ఇయర్ అయిపోతుంది దగ్గర దగ్గర. సో ఇది తీసుకున్నాను, వర్త్ అనిపించింది. బ్యాగ్ క్వాలిటీ కూడా బాగుంది. మనకి త్రీ ట్వంటీ అయితే టూ టెన్కి వచ్చేసింది. Big Bazaar వాళ్ళ price two ten, almost one ten rupees తగ్గింది మనకి. పర్లేదు పెట్టచ్చు. బయట ఎక్కడ తీసుకోవాలన్నా దాని మీద ఉండే ఎంఆర్పీకే ఇస్తారు. Big Bazaar కి వెళ్తే బాగా సేవ్ చేసుకోవచ్చు అబ్బా. ఇంకా ఎప్పుడు తీసుకునేవి డైపర్స్ అనమాట. మనోడికి ప్యాంపర్స్ డైపర్స్ తీసుకున్నాను, అంతే. ఇదండి పిల్లల కోసం ఈరోజు మేము తీసుకున్న Big Bazaar shopping అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా thank you, bye.